హాయ్ అండి, మీలో ఎంతమందికి రొయ్యలంటే ఇష్టమో ఒక లైక్ చేయండి. ఈరోజు గోదావరి స్టైల్లో రొయ్యల వేపుడు అనమాట. ఇలా ఆయిల్ మరిగాక నాలుగు పచ్చిమిర్చి చీలకలు వేసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది టూ త్రీ మినిట్స్ వేగాక దానిలోకి చిటికెడ పసుపు వేసేసి అలా అలా అనేసి ముందుగానే నేను రొయ్యలను ఉడకబెట్టుకున్నా అండి. పసుపు ఉప్పు వేసి చాలా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు నచ్చితే. దీనిలోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ సాల్ట్ తగ్గించేయండి అండి, ముందుగానే ఉడకబెట్టాను కదా. కారం కూడా వేసి దీన్ని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గించాలి. మధ్య మధ్యలో తీసి తిప్పుకొని ఇలా ఎర్రగా అయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీకు ఫ్రై అంటే ఇష్టమా లేదా పులుసుగా తింటే ఇష్టమో కమెంట్ చేసేయండి. ఫైనల్లీ టేస్టీగా రెడీ అయింది. నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.